కోహ్లీ టీమ్ ఆఫరిస్తే తిరస్కరించాడట ఓ బౌలర్. ఇంతకీ ఎవరు అనుకుంటున్నారా? ఆయనే ఆస్ట్రేలియా ఎడమచేతి ఫాస్ట్ బౌలర్ నాథన్ బ్రాకెన్. ప్రపంచంలోనే ఆస్ట్రేలియా జట్టు అత్యంత బలమైనది. ఆ జట్టులో చాలా మంది ఆల్రౌండర్లు ఉంటారు. అదే సమయంలో నూట యాభై కిలోమీటర్ల వేగంతో బంతులు వేసే స్టార్ బౌలర్లు ఉన్నారు. అలాంటి వారిలో ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ నాథన్ బ్రాకెన్ ఒకరు. అయితే అలాంటి బౌలర్ ఇప్పుడు ఓ చిన్న బ్యాంకులో అకౌంటెంటుగా పనిచేస్తున్నాడు. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వాస్తవంగా బ్రాకెన్ రెండువేల ఒకటిలో అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. దాదాపు ఎనిమిది సంవత్సరాల పాటు క్రికెట్ ఆస్ట్రేలియాను ఏలాడు ఈ ఫాస్ట్ బౌలర్. తన కెరీర్లో ఇప్పటివరకు నూట పదహారు వన్డేలు, ఐదు టెస్టులు ఆడాడు. అదే సమయంలో పంతొమ్మిది టీ ట్వంటీ మ్యాచ్లు ఆడి మెరిశాడు నాథన్ బ్రాకెన్. అయితే రెండువేల తొమ్మిదో సంవత్సరంలో మోకాలి గాయం కారణంగా జట్టులో స్థానం కోల్పోయాడు. ఆ తర్వాత ఛాన్సులు రాకపోవటంతో రిటైర్మెంట్ కూడా ప్రకటించేశాడు. అయితే తన రిటైర్మెంట్ అనంతరం క్రికెట్ ఆస్ట్రేలియాపై కేసు వేసి వివాదంగా మారాడు బ్రాకెన్. తనతో బలవంతంగా రిటైర్మెంట్ చేయించారని రెండువేల పదకొండులో అక్కడి సుప్రీంకోర్టులో కేసు వేశాడు. అయినా అతనికి అన్యాయమే జరిగినట్టు సమాచారం. అయితే రెండువేల ఎనిమిది IPL లో ఆర్సీబీ జట్టు తరపున అతనికి అవకాశం వచ్చింది. ఆ సమయంలో ఒకటి పాయింట్ మూడు కోట్లకు ఆర్సీబీ అతన్ని కొనుగోలు చేసింది. కానీ దానిని రిజెక్ట్ చేశాడు బ్రాకెన్. ఇక ప్రస్తుతం ఆస్ట్రేలియాలోని ఓ బ్యాంకులో అకౌంటెంట్‌గా పనిచేస్తూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు.